తుఫాన్ బీభత్సం సృష్టించి వారం రోజులు గడుస్తున్నా ఇంకా వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలం చెందుతోంది. శివారు ప్రాంతాల్లోని కొన్ని కాలనీలకు కనీసం ఇంతవరకు అధికార యంత్రాంగం పర్యటించిన పాపాన పోలేదు. కేంద్ర కరువు బృందం నెల్లూరు జిల్లాలో రెండు రోజుల పాటు పర్యటించినా ఇంతవరకు నష్టాన్ని ప్రకటించలేదు. రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తుంది. అయితే తూతూ మంత్రంగానే కొన్ని ప్రాంతాల్లోనే ఇది జరుగుతుంది. తమకు వరద సహాయం అందడం లేదని నిన్న వాకాడు సచివాలయానికి బాధితులు తాళం వేసి నిరసన తెలిపారు. ఇక నెల్లూరు నగరంలోని శివారు ప్రాంతంలో ఉన్న డ్రైవర్స్ కాలనీని కనీసం ఒక్క అధికారి కూడా సందర్శించలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోకాల లోతు నీరు నిలబడిపోయి ఇళ్లల్లోకి నీరు వచ్చేసినా కనీసం పట్టించుకోకుండా తమని వదిలేశారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. అటు కాలనీలో పరిస్థితి అధ్వానంగా ఉంది. మురుగునీరు ఎక్కడికక్కడ నిలిచిపోయి దుర్వాసన వస్తుంది. రోడ్లపై కాలువల్లో డ్రైనేజీ ప్రవహిస్తుంది. పాములు, విషకీటకాలు తమని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చూడండి సార్, మీరే మా పరిస్థితి ఎలా ఉందో మీరే చెప్పండి. చూశారు కదా మీరు కూడా, ఇంత లోతు నీళ్ళల్లో ఉన్నాం సార్.
ఇంత లోతు నీళ్ళల్లో ఉంది.
ఒక్కరు కూడా నాయకులు వచ్చి మాకు పట్టించుకోలేదు. అది అది మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. మాకేం సాయం చేసేది గవర్నమెంట్? ఏం చేయలేదు సార్ మాకు. ఏం లేదు, ఏం ఇవ్వలేదు సార్. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు.
అధికారులు అసలు వచ్చిందే లేదు. వరద సహాయం ఏంది అసలు నీళ్ళల్లో ఉన్నప్పుడే రాలేదు.
వచ్చింది లేదు. ఇప్పటికి కూడా మా సాయి తొమ్మిది చూడలేదు.
ఇప్పుడు పదిహేను రోజులు అవుతా ఉన్నా కానీ ఇప్పుడు ఇంతవరకు కనిపి మాకు ఎప్పుడు అందిస్తారో ఏమో తెలియదు.
ఏది రాలేదామా?
చేయడం లేదు అసలు.
నువ్వు కూడా రాసిందమ్మా, రా చెప్దురా.
వీధి లైట్లు కూడా మాకు ఆ చివరి ఉండే వాళ్ళకి అసలు ఏది పట్టించుకోవటమే లేదు అసలు.
అది
నీళ్ళు బురద తిరిగేదానికి లే ఇది అయిపోయింది. అందుకే మీరు చూస్తారా? మీరు చూస్తే తెలుస్తుంది. ఎట్లా తిరుగుతున్నారు పిల్లకాయలను పట్టుకుని.
చేస్తామని చెప్పాను అన్నాడు.